రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు. సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు కృష మోహన్ నాయుడు ఆధ్వర్యంలో మౌనికా హాల్ ఎదురుగా కదిరి నుండి చెన్నై జాతీయ రహదారిపై వేగంగా వస్తున్న వాహనదారులను నివారించడానికి స్థానిక ప్రజల విజ్ఞప్తి మేరకు జాతీయ రహదారిపై స్పీడ్ బ్రేకర్లు వేయడం జరిగింది. దీనిపై స్థానిక ప్రజలు కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్కి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. కావున వాహన చోదకులు వేగవంతంగా వాహనాలు నడపకుండా నిదానంగా వెళ్లాలని, రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు పెట్టుకొని మీ ఇంటి వద్ద మీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కదిరి మున్సిపల్ పరిధిలో ఉన్న అన్ని సెంటర్ల వద్ద మరియు వీధులకు ఆనుకొని ఉన్న మెయిన్ రోడ్లో స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని ప్రజలు ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్కు కోరుకుంటున్నారు.